అఖిల భారత తెలుగు సమాఖ్య ఏఐటిఎఫ్ ప్యాట్రన్, విల్లివాక్కంలోని శ్రీ కనకదుర్గ తెలుగు పాఠశాలల మాజీ కరస్పాండెంట్ దివంగత డాక్టర్ సి మోహన్ రెడ్డి సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు కొనియాడారు. డాక్టర్ సి మోహన్ రెడ్డి 4వ వర్ధంతి సందర్భంగా సోమవారం ఏఐటిఎఫ్ ఆధ్వర్యంలో నగరంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కొరటూరులోని మోహన్ గార్డెన్లో ఉన్న ఆయన విగ్రహానికి ఏఐటిఎఫ్ అధ్యక్షుడు, ఎస్కేడిటి పాఠశాలల చైర్మన్ ఆచార్య సిఎంకే రెడ్డి, డాక్టర్ సీఎం కిషోర్, నాయకర్ నందగోపాల్, VB Jawahar Babu, Gollapalli Israel, lion G Murali, Shankaran, ఎన్ నాగభూషణం, ఊటుకూరు దేవదానం, డాక్టర్ శరవణన్, సెల్వి, ఎస్కేడిటి మోహన్నత పాఠశాల ఏహెచ్ఎం ఎం మోహన్ నాయుడు, నిర్మల్ చంద్, సంగీత దర్శకులు ఎంఆర్ సుబ్రహ్మణ్యం, ద్రావిడ తెలుగుదేశం పార్టీ నిర్వాహకులు ముని ఆరుముగం, ఎస్కేడిటి ఉపాధ్యాయులు తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సిఎంకే రెడ్డి మాట్లాడుతూ విద్యారంగానికి, సమాజానికి మోహన్ రెడ్డి అందించిన సేవలను కొనియాడారు. విల్లివాకం ప్రాంతంలోని కుల మతాలకు అతీతంగా సేవ చేశారని గుర్తు చేశారు. ముఖ్యంగా తెలుగు విద్యార్థులు బాగా చదవాలి, ప్రయోజకులు కావాలని పరితపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ సి మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ప్రముఖులు మోహన్ రెడ్డి సేవలను స్మరించుకున్నారు.
మాకు అన్ని మంచి చెడ్డ 50 సంవత్సరాలుగా మా కుటుంబానికి పెద్ద, మా కుటుంబం డెవలప్ అయ్యేదానికి ముఖ్య కారకుడు. మా కుటుంబమే కాకుండా విల్లివాకం, అయనవరం ఏరియాలో ఉండే చాలా కుటుంబాలకు కూడా ఆయన సహాయం చేస్తున్నారు. ఆయన పేరు లేకుండా ఇక్కడ ఒక చర్చి కానీ, ఒక టెంపుల్ కానీ, ఒక మసీద్ కానీ ఉండదు. ప్రతిదానికి ఏదో ఒకటి చేస్తుంటారు ఆయన. విల్లివాకం కనకదుర్గ స్కూల్ అయితే ఆయన హార్ట్, ఎప్పుడు దాని గురించే మాట్లాడేవాడు. సో అటువంటి మంచి ఒక సర్వీస్ మైండ్ ఉండేటటువంటి వ్యక్తి పోవడం చాలా చాలా విచారం. ముఖ్యంగా మా కుటుంబానికి పెద్ద షాక్. ఏదైనా కూడా టైం ప్రకారం భగవంతుడు నిర్ణయించిన ప్రకారం జరిగిపోతూ ఉంటుంది. మీరందరూ కూడా ఇటువంటి సమయంలో మాకు సపోర్ట్ ఇచ్చి మా కుటుంబానికి వెనక నిలబడ్డందుకు మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.